హాయ్ అండి. మరి ఈ రోజున చూస్తున్నారు కదా, మరి పొట్టేళ్ళు కాళ్ళండి ఇవి. ఎంత చక్కగా కొడుతున్నారు చూడండి. మరి వాటిని చిన్న చిన్న పీసులుగా కొట్టించుకొని మరి తెచ్చుకొని సూప్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లైక్ గ్రేవీ లాగా, దాన్ని పాయ అని కూడా అంటారు. మరి దాన్ని మన పద్ధతిలో మనం ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా మీరు? మేమంతా బాగున్నాము. మరి ఈరోజైతే మా ఇంట్లో పిల్లలు ఒక కూర అడిగారండి. ఏం కూర అంటే ఇదిగోండి సరే, ఏంటి ఏమంటారు వీటిని, మేక పొట్టేలు కాళ్ళు అండి. ఇదిగో తెప్పించానండి. అయితే ఇప్పుడు ఈ పిల్లల కోసం దీన్ని అయితే కూర వండుతాను. ఏ విధంగా వండుతానో మీకు చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి ఒకసారి అయితే కడుగుతున్నాను వీటిని. మరి మనం బయట నుంచి తెచ్చుకున్నాం కాబట్టి శుభ్రంగా కడగాలి. ఇదిగోండి కడిగి ఇగోండి కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ కుక్కర్లో వేసి ఏం చేయాలంటే ఒక కొంచెం నీళ్ళు పోసుకుందాం అండి. ఇది కొంచెం అట్లా పోసి మూత పెట్టి నేనైతే ఇదిగోండి కుక్కర్ పెడుతున్నాను. అంటే మెత్తగా ఉడకాలండి, గట్టిగా ఉంటాయి కాబట్టి మెత్తగా ఉడకటం కోసం ఇదిగోండి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే ఆపుతాను. ఈ లోపు అయితే ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చి టమాటాలు, పచ్చిమిరపకాయలు, చిన్న మామిడికాయ ముక్క కూడా ఉందండి. మొత్తం ఇవన్నీ కోసుకొని రెడీ చేస్తాను. వండేటప్పుడు చూపిస్తాను మీకు. అయితే వచ్చినాయి, ఆపేసాను కుక్కర్. ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, మామిడికాయ కోసుకున్నానండి. ఇదిగో కరివేపాకు, తర్వాత పుదీనా, కొత్తిమీర కోసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీన్ని చూద్దామండి మనం. 5 విజిల్స్ అయితే వచ్చినాయి, సరిపోతాయి అని అనుకుంటున్నాను నేను. చూద్దాం. అయిగోండి ఇదిగోండి చక్కగా అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు అయితే మనం సరే ఇదిగోండి మెత్తగా అయిపోయినాయండి, చాలా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడైతే కూర వండుకుందాము. ఇదిగోండి మరి అయితే చక్క మెత్తగా ఉడికిపోయినాయండి ముక్కలు అయితే. ఇదిగోండి చాలా మెత్తగా అయిపోయినాయి. ఇదిగోండి కాలుతున్నాయి. 4 విజిల్స్కి మొత్తం చక్కగా అయిపోయినాయి. మరి ఇప్పుడైతే మనం వీటిని కూర వండుకుందాము. ఇంకోండి పొయ్యి మీద అయితే గిన్నె పెట్టాను. గిన్నె పెట్టాను కదా, నూనె అయితే పోద్దాము.
బాగుంటుందండి, మా స్టైల్లో మేము వండుతున్నాం, బాగుంటుంది. ఇదిగోనండి, ఫస్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. నేనైతే టమాటాలు ఉల్లిపాయలు పేస్ట్ అయితే చేసుకోలేదండి, మిక్సీ చేసుకోలేదు. డైరెక్ట్గా అయితే నేను ముక్కలు కోసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ మేము ముక్కలు కోసుకుని వండుకోవటం బాగుంటుందండి మిక్సీ వేసేదానికంటే. అందుకని ఎక్కువగా మిక్సీ వేసుకోకుండా ఇలా కోసుకొని వేసుకుంటామండి. ఇది ముందైతే ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఏగాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే చక్కగా ఏగుతూనే ఉన్నాయి. ఇప్పుడైతే ఇదిగోండి టమాటాలను మామిడికాయ ముక్క రెండు కలిపేసి వేసేస్తున్నాను నేనైతే. ఇదిగోండి చక్కగా చూసారా వేగుతుందో ఇవన్నీ ఇది మెత్తగా అయిపోద్ది చక్కగా గుజ్జు. చాలా మంచిదండి అవి. మరి ఆ యొక్క ఏమంటారు వాటిని, పొట్టేళ్ళు కాళ్ళు, దాన్ని పాయ ఏదో అంటారు, నాకు సరిగ్గా తెలీదు. అవి అయితే చాలా మంచిది. మరి అందుకని చెప్పేసి చాలా రోజులు అయింది వండి, మా పిల్లలు అయితే వండమని అడిగారు కాబట్టి అది తెప్పించి వండుతున్నానండి. కాదు ఇలా చూపించు మా. ఇదిగోండి అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత దాంతో పాటు ఇదిగోండి కొంచెం పసుపు కూడా వేస్తున్నాను నేను. ఇందులో ఉడికితే బాగుంటుంది పసుపు. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడైతే మనం ఇదిగోండి ఇవి వేసుకుందాం. ఇదిగోండి పసుపు వేసి కొంచెంసేపు ఉడకబెట్టాను కదా, ఇదిగోండి కొంచెం ఉప్పు, చాలపోతే మళ్ళీ వేసుకుందాము. తర్వాత ఇదిగోండి కారం. మాకైతే కొంచెం కారం ఎక్కువే తింటాము. తర్వాత నీసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువే ఉండాలి, కారం నూనె అన్నీ. ఇదిగోండి ఇప్పుడు ఇలాగా కొంచెంసేపు ఒక 2 నిమిషాలు ఇలా ఉడకాలండి. వెంటనే నీళ్లు పోసేయకూడదు ఇందులో. నేనైతే చింతపండు పులుసు గట్ట పోయినండి, ఎందుకంటే టమాటా వేసాను, తర్వాత మామిడికాయ ముక్క కూడా వేసాను, పులుసు సరిపోయిద్ది. అయితే కొంచెంసేపు ఒక నిమిషం ఇలాగా సరే అంత స్మెల్ అలాగా అబ్బా వాసన బాగుంది. ఇదిగోండి మరి ఇవి కూడా వేసాను కదా, చక్కగా అయితే కొద్దిసేపు ఇలాగా ఉడకనిద్దాము. ఇదిగోండి ఇందులో మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి నీళ్ళే నేను ఇందులో పోసి ఇందులో పోతున్నాను. కొంచెం పులుసు కావాలి కాబట్టి ఇంకా కొంచెం పోస్తానండి నీళ్ళు అయితే నేను. ఇదిగో అండి మరి ఇప్పుడైతే నేను ఇదిగో ఇవన్నీ చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అండి, ఇదిగోండి కొత్తిమీర, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేస్తాను. తర్వాత లాస్ట్లో దించే ముందు కొంచెం పొడి మసాలా అయితే చల్లుతానండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంతే ఉడకాలి, కాసేపు ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. దగ్గర చూపించు. అదిగోండి ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. మధ్యలో అయితే ఒకసారి చూపిస్తున్నానండి ఉడికేటప్పుడు. ఇదిగోండి అదిగో ఉడుకుతుంది. ఇదిగోండి కూర అయితే మరి ఉడికిపోయినట్టేనండి. ఇంకా మాత్రం పులుసు మనకు సరిపోయిద్ది. అదిగోండి చాలా బాగా కనిపించింది కదా. ఇప్పుడు కొంచెం నేనైతే ఇదిగోండి కొంచెం పొడి మసాలా అయితే వేస్తాను, కొంచెం వేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ఫోటో తీరా. ఇదిగోండి ఇంకా అయిపోయింది. ఇంక ఇది నేనైతే ఇంకా లాస్ట్కి కొంచెం ఉంది కాబట్టి ఇది కూడా వేసేస్తున్నాను. చూసారు కదా. ఇదిగోండి మరి చూడండి, ఈ పక్కన కూడా కూర ఉడుకుతుంది, కోడిగుడ్డు ఫ్రై అండి. ఆ కూర తినలేని వాళ్ళకి ఇదిగో ఈ కూర అండి. చూసారు కదా, కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నాను ఈ పక్కన, ఆ పక్కనేమో ఆ కూర ఉడుకుతుంది. ఇదిగోండి ఇంకా కూర అయితే అయిపోయిందండి, ఉడుకుతుంది. ఇంకా కూర రెడీ.
కూర అయితే రెడీ అయిపోయింది. చూపించు వాసు, చూడండి ఎంత బాగుందో కూర చూడటానికి. అదిగోండి చాలా బాగుంది. అదిగోండి ఇప్పుడు నేనైతే మరి కొంచెం వేసుకుని టేస్ట్ చేసి మీకైతే చెప్తాను. చూడటానికి బాగుంది, వాసన బాగుంది. అప్పుడప్పుడు ఇలాంటి కూరలన్నీ తినాలండి. సరిపోయినాయండి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, బాగుంది పులుసు కూడా. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయినాయండి ఇవైతే, కుక్కర్లో వేసాం కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి. బాయ్ అండి.